తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Liquor స్కామ్లో సిట్ ఈడీలను అవమానించిన జర్నలిస్ట్, ఇది ప్రభుత్వానికి అవమానం కాదా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇది ప్రభుత్వానికి అయితే ఖచ్చితంగా తెలియచేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే ఓ ప్రక్కన సిట్టు నిరంతరంగా దర్యాప్తు చేపడుతూ ఎక్కడికక్కడ ఆధారాలన్నీ సేకరించే ప్రయత్నం, దానికి సంబంధించిన నిందితులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ జైలుకు పంపించడం, కోర్టులో అనేక రకాలుగా ఛార్జ్షీట్లు నమోదు చేయటం, ఇవన్నీ చూశాం కదా. రెండు రోజుల క్రితం ఈడీ కూడా ఎంటర్ అయింది. ఐదు రాష్ట్రాల్లో ఇరవై చోట్ల సోదాలు నిర్వహించారు. అక్కడ చాలా కీలక ఆధారాలను కూడా సేకరించడం జరిగింది. ఇదంతా జరుగుతూ ఉంటే కొంతమంది ముసుగు వీరులు లేదా వైసీపీ అభిమానులు ముసుగులో ఉన్నవాళ్ళు, జర్నలిజం చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడారు, ఇంతకీ ఎవరా వ్యక్తి ఏంటి అనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఆటోమేటిక్గా మీకు వాయిస్ వింటేనే అర్థమైపోద్ది. సో అసలు అతను ఈ స్కామ్ పైన ఏం మాట్లాడారు, ఏం జరుగుతుంది అనేది ఒకసారి వినిపిస్తా, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం.
జనతా పార్టీ వెళ్తుందా? పార్టీ పెట్టిన తర్వాత ఇప్పటి వరకు ఏ సందర్భంలోనూ భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఇబ్బంది కలిగించే రీతిలో జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి లాయల్ పార్ట్నర్ గా ఉన్నారు. ఎన్డీఏ బయట ఉన్నప్పటికీ ఎన్డీఏ ప్రయోజనాలకు విరుద్ధంగా వ్యవహరించే పరిస్థితుల్లోకి ఎప్పుడు వెళ్ళలేదు.
రైట్, ఇది జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ గురించి చెప్తున్నారు. సో ఎప్పటికీ ఆయన బీజేపీని మాత్రం వ్యతిరేకం కాదు, ఏ విషయం చెప్పినా కానీ చాలా లాయల్గా ఉంటారు, వింటారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది.
అటువంటి వ్యక్తిని దూరం చేసుకోవటం అవసరమా లేదా అనే అంచనాకి భారతీయ జనతా పార్టీ న్యాచురల్ గా వస్తుంది కదా. వేరే చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీతో ఉన్నా ఆయన ఏ రకంగా అటు ఇటు డాన్స్ చేయగలరు, గడిచిన రెండు దశాబ్దాల్లో చాలా
ఈయన చూడండి, ఈయన ఒక జర్నలిస్టు ఎలా చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఈయన గత కొన్ని దశాబ్దాలుగా అటు ఇటు డ్యాన్స్ అంట, అటు ఇటు డ్యాన్స్ అంట, అట్లాంటి పదాలు వాడొచ్చా? సో ఆ పార్టీ అంటారు, ఈ పార్టీ అంటారు, వేరు. సరే సరే డ్యాన్స్ అనేది కూడా పెద్ద వాడకూడని పదవేం కాదు, కాకపోతే అది వాళ్ళ జర్నలిజానికి సంబంధించిన విజ్ఞతను బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇంకా ఏం మాట్లాడారు వినండి.
యాక్టివ్ పాలిటిక్స్ లో ఉన్న నరేంద్ర మోదీ ఈజీగా గమనించగలరు కదా. కాబట్టి ఈడీ ఎంటర్ అవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు దారితీసే పరిణామంగా చూడాలా లేదా అనేది మరికొద్ది రోజులు గడిస్తే తెలుస్తుంది. కానీ పొలిటికల్ సినారియో చూసినప్పుడు, పొలిటికల్ గా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న పరిణామాలు చూసినప్పుడు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పార్టీలకు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీతో ఉన్న సంబంధాలని గమనించినప్పుడు ఈడీ ఎంటర్ అవ్వడం అనేది ఒక సాధారణ చర్యగానే చూడాలి తప్ప ఈడీ అరెస్ట్ ఈడీ ఎంటర్ అవ్వడం ద్వారా కొత్తగా ఏదో జరుగుతుందని ఊహించాల్సిన అవసరం లేనట్లు కనపడుతోంది.
కనపడుద్ది. ఎవరికి కనపడుద్ది?
వైసీపీ ట్రాన్స్లో ఉన్న వాళ్ళు, వైసీపీ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారికి వేరే విధేయులకు అలా కనపడుద్ది, ఏమీ జరగదు, అరెస్టులు జరగవు, బీజేపీ ఏ విధంగా దూరం చేసుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పేసి తన యొక్క అభిప్రాయం అనమాట.
తెలంగాణకు సంబంధించిన టిఎస్పిఎస్సి పేపర్ల లీకేజ్ అంశంలో పదిహేను లక్షలు ఇరవై లక్షలు చేతులు మారాయని వార్తలు వచ్చిన గంటల వ్యవధిలో ఈడీ కేసులోకి ఎంటర్ అయింది. కేవలం తెలంగాణ ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి మాత్రమే సంబంధించిన అంశంలో కూడా ఈడీ ఎంటర్ అయిపోయింది. ఏం తేల్చలేదు విషయం పక్కన పెడదాం.
ఇప్పుడు అసలు పాయింట్ ఉంటుంది, వినండి.
ఇక చివరిగా మద్యం కేసు ఏమీ తేలదు,
రైట్, స్టేట్మెంట్ పాస్ చేశాడు. మద్యం కేసు ఏమీ తేలదటక, ఏనే జడ్జి, ఏనే సిట్టు, ఏనే ఈడీయక. సో ఈయన డిక్లేర్ చేశాడు, మద్యం కేసు ఏమీ తేలదు. ఇంకా ఉంది, ఇంకా ఉంది ఉండండి.
మద్యం కేసులో కాంప్రమైజ్ జరిగిపోయింది,
చూడండి, మద్యం కేసులో కాంప్రమైజ్ జరిగిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ షూర్ అన్నట్టు చెప్పేస్తున్నాడు ఆయన. కాంప్రమైజ్ జరిగిపోయిందంట. ఈ మాట ఎంత దారుణమైన పదజాలమో ఇది అర్థం చేసుకోండి. ఇందాక అన్న డ్యాన్సుల కంటే కూడా డేంజరస్ వర్డ్ ఇది. కాంప్రమైజ్ అయిపోయింది అంటే ఏంటి? సిట్, ఈడీ, రాష్ట్ర సంబంధించిన దర్యాప్తు కావచ్చు, దర్యాప్తు సంస్థ కావచ్చు, అలాగే కేంద్రానికి సంబంధించిన ఈడీ కావచ్చు. ఏ రకంగా అంటున్నాడంటే కాంప్రమైజ్ అయిపోయిందంట. మరి ఏం చేశాడా ఏంటి కాంప్రమైజు? సో డైరెక్ట్గా కాంప్రమైజ్ అయినట్లుగా వార్తలు వస్తున్నాయనో లేకపోతే ఏమి జరగదు అని అనుమానపడుతున్నారనో అనటం, సందేహం వ్యక్తం చేయటం వేరు. కానీ స్ట్రైట్ అవే స్టేట్మెంట్ పాస్ చేయటం ఇది ఫ్యాక్ట్ అన్నట్లుగా ఆయన ఎలా చెప్తారండి? సో ఇంకా దీని తర్వాత కూడా ఇంకొక అడిషనల్ పాయింట్ ఉంది, అది కూడా వినిపిస్తా.
మద్యం కేసులో బెయిల్స్ రాబోతున్నాయి. ఇరవై రోజుల క్రితం నేను ఒక వీడియో చేశా జర్నలిస్ట్ వైఎన్ఆర్ ఛానల్లో. ఆ తర్వాత వారం పది రోజులకి కొంతమందికి బెయిల్స్ రావడం, జైలు నుంచి బయటికి రావడం చూసాం. ఇప్పటికీ నేను ఆ వీడియోకి వీడియోలో చెప్పిన అంశాలకి కట్టుబడి ఉన్న మద్యం కేసు లేదు, క్లోజ్ అయిపోయింది,
ఆయన చేసిన వీడియోకి చెప్పిన మాటలు కట్టుబడి ఉన్నాడంట. మద్యం కేసు క్లోజ్ అయిపోయింది.
మద్యం కేసులో ఒప్పందాలు జరిగిపోయాయి,
ఇది ఇంకా దారుణం. మద్యం కేసులో ఒప్పందాలు జరిగిపోయాయి.
మద్యం కేసు ఇంకా కొత్తగా తేలేదేముండదు.
మద్యం కేసు ఇంకా కొత్తగా తెలియదేముండదు. మద్యం కేసులో ఒప్పందాలు కుదిరిపోయాయి, క్లోజ్ అయిపోయింది, జరిగేది ఏముండదు. చూడండి, ఈ స్టేట్మెంట్స్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? మీకు అర్థమైంది కదా ఇప్పుడు ఆ క్యాండిడేట్ ఎవరు అనేది. మొన్న వేటివ్ న్యూస్ కాంక్లేవ్ నిర్వహించినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే బుగ్గల రాజేంద్రనాథ్ రెడ్డిని వీళ్ళిద్దరిని ఇంటర్వ్యూ చేశాడు కదా, అతనే ఆ జర్నలిస్టు. సో అంటే దీన్ని బట్టి అతను ఏ పార్టీకి ఫేవర్గా ఉంటాడు అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సరే, దాని విషయాన్ని పక్కన పెడితే ఇతను చెబుతున్నది ఏంటి అంటే సిట్టు ఈడీ కాంప్రమైజ్ అయిపోయినాయి, ఒప్పందాలు కుదిరిపోయినాయి, ఇక జరిగేది ఏమి లేదు. ఏంటి అసలు ఇది? ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ లిక్కర్కి సంబంధించిన వ్యవహారాలు గత కొన్ని నెలలుగా సిట్టు మరి ఆ రకంగా దర్యాప్తు చేపడుతూ అనేక ప్రాంతాలు పర్యటిస్తూ దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు సేకరించడం కావచ్చు, అవన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేసి వాళ్ళు ఇప్పుడు రిమాండ్ ఖైదీలుగా బెయిల్ రా కొట్టుకులాడుతూ ఉంటే నేను బెయిల్ వస్తుందని చెప్పి వచ్చేసింది. ఓకే, బహుశా ఏమైనా ఉంటే హిడెన్ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, కానీ ఇలా ఏకపక్ష ధోరణిలో డైరెక్ట్గా ఏమీ లేదు, క్లోజ్ అయిపోయింది, ఈడీ ఏమి చేయదు అని చెప్పేసి అంటున్నాడంటే ఈడీకి ఎంత అవమానం, రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత అవమానం, కేంద్ర ప్రభుత్వానికి ఎంత అవమానం, ఇది గుర్తించండి. మరి ఈ విధంగా బహిర్గతంగా వాళ్ళు ఇలా మాట్లాడేసుకుంటున్నారు అని అంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ సిట్ కానీ దీనిపైన స్పందించదా? ఖచ్చితంగా దీనిపైన స్పందించాలి, తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇంత ఓపెన్ మైండెడ్గా సారీ ఇంత ఓపెన్గా ఎలా చెప్తున్నారండి ఆయన? అసలు కేసు క్లోజ్ అయిపోయింది అబ్బా, ఏమి లేదు, ఏదో నలుగురు రోడ్డు మీద మాట్లాడుకున్నట్టు ఆయన ఓపెన్గా ఓ ఛానల్లో మాట్లాడేస్తున్నారు అని అంటే, సో చూడండి కూటమి ప్రభుత్వం ఎంత స్వేచ్ఛ ఇచ్చిందంటే చివరికి ఆ ప్రభుత్వాన్ని బదనాం చేసేసినా ఏమి చేసేసినా కానీ మేము చూస్తూ కూర్చుంటాం అనే సంకేతం ప్రజలకు వెళ్ళదా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కాదు, వాళ్ళ పాలసీల పైన ఇది తప్పు అని ఎవరైనా మాట్లాడితే సహించారా? ఇమ్మీడియట్గా కేసు కట్టడం, తీసుకెళ్లి వ్యాన్లో వేసేయటం, తర్వాత సంగతి తర్వాత. వీళ్ళు ఇప్పుడు అసలు ఆ దర్యాప్తు సంస్థలని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మొత్తాన్ని అవమానించిన మనం కళ్ళప్పగించి చూస్తున్నాం అన్నట్లుగా ఉంది. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, సిట్ కావచ్చు, ఇమీడియట్గా స్పందించాలి. దానికి తగిన సమాధానం నిజంగా ఇప్పుడు ఆ జర్నలిస్ట్ చెప్పినలాగా కాంప్రమైజ్ అయిపోయిందా, ఏమి జరగట్లేదా, మద్యం కుంభకోణంలో ఏమి జరగదా అనే స్పష్టతైన ప్రజలకు ఇవ్వండి. ఎవరేం చేస్తున్నారు, ఏం జరుగుతుంది, దానివలన ఏం ఒరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ కోర్టులు, ఈ కోర్టులో వాళ్ళ రిమాండ్కి పంపించటాలు, దానికి సంబంధించిన ఛార్జ్షీట్లు ఇవ్వడాలు, చివరికి ఇప్పుడు ఈడీ రావడాలు, సోదాలు చేయటాలు, ఇవన్నీ కూడా బూటకమా? అదే అతను చెబుతుంది, ఏముండదు, అంతా శోభటప్పు, బీజేపీ జగను ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని బీజేపీ దూరం చేసుకుంటుందా? చంద్రబాబు నాయుడు గారు కాసేపు ఎన్డీఏ కాసేపు యూపీఏ ఈ టైంలో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నమ్మరు. ఇదంతా అతని అభిప్రాయం. మరి దీన్ని బట్టి ఇతను రాజకీయ నాయకుడా, జర్నలిస్టా ఏమిటి? సో ఒక జర్నలిస్ట్ అయినంత మాత్రాన ఏ రకంగా పడితే ఆ రకంగా ఈడీని, సిట్ని ఆ రకంగా కాంప్రమైజ్ అయిపోయింది, ఒప్పందాలు కుదిరిపోయినాయి, ఈ కేసు క్లోజ్ అయిపోయింది అని సెటిల్ చేస్తారా? చూడండి, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, కేంద్ర ప్రభుత్వ పెద్దలు, బీజేపీ వాళ్ళు పదే పదే చెప్తారు కదా, మేము మూడు పర్యాయాలుగా అధికారంలో ఉన్నాం, అది చేసాం ఇది చేసామని. మీ బీజేపీనే ఆ రకంగా అడ్డగోలుగా మాట్లాడాడు అతను. సో కేంద్రంలో ఉన్న పెద్దల ఆశీస్సులు మెండుగా ఉన్నాయి, మోదీ గారికి తెలీదా అని అని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి దీనిపైన తక్షణమే చర్యలు తీసుకుంటారా లేదు వాస్తవాన్ని వదిలేస్తారో చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా ఈ జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యల పైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.